Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ప్రజలు మీకు సీట్లు కట్టబెట్టిన పరిస్థితి, అలాగే ఓట్ల శాతం కూడా పెరిగిన పరిస్థితి, ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకునే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే ఇవాళ అసెంబ్లీ ఎలక్షన్స్, నేను అందుకని మీతో చెప్పాను, assembly elections different, parliament elections different. తర్వాత ఈ అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క రకంగా జరిగినాయి అనేది మనకు చాలా క్లియర్గా కనపడుతుంది. ఎక్కడా కూడా అక్రాస్ the state ఒకే రకమైన ఇది అనేది మనకు కనపడట్ల. ఇవాళ జిహెచ్ఎంసీ పరిధిలో ఎక్కడా కూడా కాంగ్రెస్ గెలవలేదు. అట్లాగే ఇవాళ కొన్ని చోట్ల నార్త్ తెలంగాణలో మీరు చూసుకుంటే ఏ రకంగా భారతీయ జనతా పార్టీ బాగా పర్ఫామ్ చేస్తుందో మీరు చూస్తా ఉన్నారు. అట్లా ఒక్కొక్క సెక్టర్లో ఒక్కొక్క డిఫరెంట్ అనాలిసిస్ ఉంది కాబట్టి సో డెఫినెట్గా కేంద్ర కేంద్రంలో ఎవరు పాలించాలి ఏంటి అనే దీంట్లో వచ్చేపాటికి మొత్తం స్టేట్ అంతా కూడా ఏకగ్రీవంగా భారతీయ జనతా పార్టీ అయితేనే మళ్ళీ కేంద్రంలో బాగుంటుందనే దీంట్లో ప్రజలందరూ ఉన్నారు. కాబట్టి మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా మేము డెఫినెట్గా పార్లమెంట్కి బీజేపీకి వేస్తామని చెప్పడం కూడా, అంటే పబ్లిక్గా వాళ్ళు మాట్లాడడం అనేది కూడా మాతో జరిగింది. కాబట్టి సో డెఫినెట్గా పార్లమెంట్ ఎలక్షన్స్లో definitely will see a good result.
కానీ బీజేపీలో మళ్ళీ కోల్డ్ వార్ నడుస్తుందా, ఈటల రాజేందర్ వర్సెస్ బండి సంజయ్?
అలాంటి కోల్డ్ వార్లు అలాంటివి ఏమి ఉండవు, అదంతా మీడియా సృష్టి, కొంతమంది బయట మాట్లాడేది ఇదే తప్ప అలాంటిది ఎక్కడ కూడా ఏమీ ఉండదు.
కానీ మీకు మీరే సోషల్ మీడియాలో మీ నాయకుల మీదనే ప్రచారం చేశారని చెప్పేసి చర్చ నడుస్తున్న పరిస్థితి, నిజమే అంటారా?
మా దాంట్లో ఎక్కడ చర్చ ఏమీ లేదు. ఏదన్నా ఎవరన్నా కార్యకర్తలు ఏంటంటే కొంత వాళ్ళు అటాచ్మెంట్తో లేకపోతే ఇంకోటి వాళ్ళు ఎవరన్నా ఎక్కడన్నా మాట్లాడారో వాళ్ళతో అక్కడ జిల్లా నాయకులు పిలిచి మాట్లాడే ప్రయత్నం చేస్తారు, కానీ అలాంటిదైతే మా దృష్టికి ఎక్కడ రాలేదు.
కానీ బండి సంజయ్ని తీసేసిన తర్వాతనే బీజేపీ పూర్తిగా ఓడిపోయిందని చెప్పేసి ఇంకో చర్చ. ఒకవేళ బండి సంజయ్ని కంటిన్యూ చేస్తే పరిస్థితి ఇంకో రకంగా ఉండేది, అధికారంలోకి బీజేపీనే వచ్చేదని చెప్పేసి మీ కార్యకర్తలు నాయకులే మాట్లాడుకుంటున్న పరిస్థితి, నిజమే అంటారా?
అంటే ఇప్పుడు ఎలక్షన్స్లో నేను చెప్తున్నాను, ఒక్కొక్క ఎలక్షన్ ఒక్కొక్కలాగా ఉంటుంది. మరి గతంలో లక్ష్మణ్ గారు ఉన్నప్పుడు నాలుగు పార్లమెంట్ స్థానాలు గెలిచాం. మరి నాలుగు పార్లమెంట్ స్థానాలు గెలిచినాకంటే ఎప్పుడూ లేని విధంగా నాలుగు పార్లమెంట్ స్థానాలు గెలిచాం. అంతకుముందు జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్ కనుక మీరు చూసుకుంటే ఒకే స్థానం గెలిచాం. ఆ తర్వాత నాలుగు పార్లమెంట్ స్థానాలు గెలిచాం. గెలిచినా కూడా మార్చారు అని అంటే ఇవాళ టర్మ్ అయినాక డెఫినెట్గా పార్టీ తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఒక్కొక్క ప్రెసిడెంట్ది వర్కింగ్ స్టైల్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇవాళ కొంతమంది చేసే చర్చ డెఫినెట్గా ఆ రకమైన చర్చ జరుగుతుంది, నేను కాదని అనట్లేదు. కానీ ఒక్కొక్క అధ్యక్షుడి పనితీరు ఒక్కొక్కలాగా ఉంటుంది, సందర్భం సమయం బట్టి. ఇవాళ ఎలక్షన్స్ నేను అందుకని అన్న చాలా factors will play for an election. అంటే ఇవాళ అక్కడ క్యాండిడేట్ ఇది కానివ్వండి, అక్కడ లోకల్గా ఉన్న పరిస్థితులు కానివ్వండి, తర్వాత పక్క రాష్ట్రంలో గెలుపుతో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా ఇది వచ్చిందా ఏంటి, అట్లా చాలా పరిస్థితుల్లో చాలా సిచ్యువేషన్స్ ఉంటాయి. కానీ ఒక్క దీంతోనే అనేది కాదు. సో ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటుంది, కానీ అలాంటిది ఏమీ లేదు.
కానీ మీ యొక్క కష్టాన్ని కాంగ్రెస్ పార్టీ క్యాష్ చేసుకుందా అంటే ఏం చెప్తారు?
ఇవాళ డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ ఒక కష్టం చేసి ఇవాళ బీఆర్ఎస్ని ఎండగట్టే ప్రయత్నం ముమ్మాటికి భారతీయ జనతా పార్టీయే చేసింది. అది ఎవరైనా సరే ఒప్పుకోవాల్సిన విషయమే. అది టీచర్స్ బదిలీ విషయం కానివ్వండి, లేదా ఫీజు రీఎంబర్స్మెంట్, యువతకి ఫ్రీ ఫీజు రీఎంబర్స్మెంట్ కానివ్వండి, లేదా యువతకి ఇస్తానని చెప్పిన నిరుద్యోగ భృతి గురించి కానివ్వండి, లేదా రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు గురించి కానివ్వండి, ఇట్లా అనేక విషయాలపైన ఏ రకంగా ఇవాళ పార్టీ ప్రతి దానిపైన కూడా రోడ్డు మీదకి వచ్చి ఏ రకంగా పోరాటం చేశారు, వాళ్ళపైన ఎన్ని కేసులు పెట్టినా కూడా ఎక్కడ కూడా వెనక్కి తగ్గకుండా కార్యకర్తలు అందరూ పనిచేశారు. సో డెఫినెట్గా ఇవాళ ఇదంతా అంటే ప్రభుత్వ వ్యతిరేకతని, ప్రభుత్వాన్ని ఎక్స్పోజ్ చేసింది భారతీయ జనతా పార్టీ, కొంత లాభపడింది కాంగ్రెస్ అనేది చాలా క్లియర్గా మనకు కనపడుతుంది. సో డెఫినెట్గా ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయని సర్దిద్దుకుని డెఫినెట్గా రేపు రాబోయే ఎలక్షన్స్లో will perform better.
ఇప్పుడు కేసీఆర్ అనారోగ్య పరిస్థితి కారణాల వల్ల ఆయన హాస్పిటల్లో ఉన్నారు, ఇవాళ డిశ్చార్జ్ అయినారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలిసినారు, రేవంత్ రెడ్డి సీఎం కలిసినారు. మీ అధ్యక్షుడు ఎందుకు కలవలేదు?
మా అధ్యక్షులు ఆల్రెడీ వారికి గెట్ వెల్ సూన్ అనేది ట్విట్టర్లో కూడా పెట్టడం జరిగింది. ఇవాళ ఒకటండి, ఇవాళ వారు కలిశారు కాబట్టి వీళ్ళు కలవలేదు కాబట్టి ఇవన్నీ అనేది ఏమీ లేదు. See, at the end of the day what we what we always wishes we wish him to get well soon. వారు తొందరగా ఆయురారోగ్యాలు కోరుకుని చక్కగా మళ్ళీ ప్రజల్లోకి రావాలని చెప్పి మేము కోరుకుంటాం. ఎందుకంటే వారు లీడ్ ప్రతిపక్షంలో వారు ఒక నాయకుడిగా ఉన్నారు, వాళ్ళ పార్టీ అంతా వారిని ఎన్నుకున్నారు కాబట్టి త్వరగా కోరుకోవాలని కోరుకుంటాం.